బీజేపీ నాయకులు నల్లా మనోహర్ రెడ్డి చూపు జూలపల్లి జెడ్పీటీసీ వైపు మళ్లినట్టు పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో జోరుగా చర్చ సాగుతుంది. జూలపల్లి జెడ్పీటీసీగా గెలిచి జెడ్పీ చైర్మన్ రేసులో ఉంటారని పలువురు అభిప్రాయపడుతున్నారు. 2 దశాబ్దాలుగా ఎమ్మెల్యే టికెట్ ఆశించిన నల్లా మనోహర్ రెడ్డి జెడ్పీటీసీగా పోటీ చేస్తాడనే అంశం నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. బీజేపీ నాయకులు నల్లా మనోహర్ రెడ్డి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీగా పోటీ చేస్తారనే చర్చ జోరుగా సాగుతుంది. 2 దశాబ్దాలకు పైగా రాజకీయాల్లో ఉన్న నల్లా మనోహర్ రెడ్డి నల్లా ఫౌండేషన్ స్థాపించి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. టీడీపీ, టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీలలో పనిచేసిన ఆయన ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డారు. ఇటీవల బీజేపీలో చేరిన ఆయన రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీగా పోటీ చేస్తారనే ప్రచారం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం కోనరావుపేట గ్రామానికి చెందిన నల్ల మనోహర్ రెడ్డి ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లి పుట్టిన ప్రాంతంపై ప్రేమతో 2 దశాబ్దాల క్రితం ఇండియాకు తిరిగి వచ్చారు. రాజకీయంగా ఎదిగి ప్రజలకు సేవ చేయాలని భావించి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపాటుకు గురయ్యారు. నల్ల ఫౌండేషన్ స్థాపించి సేవా కార్యక్రమాలు ప్రారంభించారు. ఆ తర్వాత ఆయన తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరారు. 2014, 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. టికెట్ రాకపోవడంతో 2 పర్యాయాలు పార్టీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేశారు. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై పూర్తి నమ్మకంతో ఎమ్మెల్యే టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేశారు. టికెట్ రాకపోవడంతో మనస్తాపానికి గురై బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకు కేటీఆర్ సమక్షంలో తిరిగి గులాబీ గూటిలో చేరారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ పదవి వస్తుందని ఆశించారు. అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కొంతకాలం ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ నల్లా ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగించారు. ఇటీవల ఆయన కమలం గూటికి చేరారు. మొదటి నుండి ఎమ్మెల్యే టికెట్ పై ఆశతో ఉన్న నల్లా మనోహర్ రెడ్డి బీజేపీలోనూ ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తారని అంతా భావించారు. కానీ ఇప్పటికే పెద్దపల్లి బీజేపీలో ముగ్గురు నాయకులు ఎమ్మెల్యే టికెట్ రేసులో ఉండటం, వారిని కాదని టికెట్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉండటంతో ఆయన దృష్టి జెడ్పీటీసీ వైపు మళ్లినట్టు భావిస్తున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అతని సొంత మండలం జూలపల్లి నుండి జెడ్పీటీసీగా పోటీ చేస్తారనే చర్చ సాగుతుంది. జూలపల్లి జెడ్పీటీసీగా గెలిచి జెడ్పీ చైర్మన్ రేసులో ఉంటాడనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంపై నల్లా మనోహర్ రెడ్డి ఇంతవరకు తన మనసులోని మాటను వెల్లడించలేదు.
స్థానిక సంస్థల ఎన్నికలపై క్లారిటీ ఇవ్వడం లేదు. నల్లా మనోహర్ రెడ్డి జెడ్పీటీసీగా పోటీ చేస్తారనే చర్చకు ఫుల్ స్టాప్ పడాలంటే మరికొంత సమయం వేచి చూడక తప్పదు.